హాయ్ అండి. ఈరోజు నేను ఇంకొక గోల్డ్ సెట్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది. అవి ఏంటంటే మనం డైలీ యూస్కి మామూలుగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాచెస్ అనేది పెట్టుకుంటాం కదా. సో ఈ వాచెస్ 916 వాచెస్ అండి. నేను మీకు పెడతాను, ఒకసారి చూడండి. ఒక్కో మోడల్ ఒక్కో రకంలో ఉంది. చాలా బాగుందండి వాచ్లు. చాలా పెడుతున్నాను, ఒక 50 దాకా పెడుతున్నాను. అలాగే లక్ష్మీదేవి సంబంధించినటివి బొట్లు అనమాట. బొట్లు ఒక 2-3 రకాల బొట్లు పెడుతున్నాను. మనకి వంకి ఉంగరాలు వస్తాయి కదండి, ఆ వంకి ఉంగరం కూడా లక్ష్మీదేవి వచ్చి ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కొంచెం మోడల్ ఉంది. వంకి ఉంగరం చాలా బాగుందండి. కొత్త మోడలు, కొత్త డిజైన్ అనమాట. ఒకసారి చూడండి. అవి ఇంకోటి ఏంటంటే మనకు త్రిబుల్ అప్పుడు మనకి ఈ మధ్యకాలంలో మోడల్స్ వస్తున్నాయి కదా, ఈ పక్క ఈ పక్క లక్ష్మీదేవి డాలర్ వచ్చి కింద ఏంటంటే 3 మోడల్స్ దండలు కింద 1 by 1 step by step అంటే స్టెప్పుల దండలు వస్తున్నాయి కదా. సో ఈ దండలు అనేది నేను పెట్టడం జరుగుతుంది. ఒకసారి చూడండి వీడియోలో, చాలా బాగున్నాయి. కొత్త మోడల్స్ అండి. ఇప్పుడు ట్రెండీలో ఉన్నటువంటి దండలు అనేది పెడుతున్నాను, ఒకసారి చూడండి. ప్లీజ్ అందరూ ఒకసారి లైక్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.